బానిసల పిల్లల కోసము జన్మతః పౌరసత్వపు హక్కు మేం తీసుకొని వచ్చాము, అది పూర్తిగా దుర్వినియోగమైంది అమెరికాలో. ఇవండి డొనాల్డ్ ట్రంప్ లేటెస్ట్గా చేసినటువంటి వ్యాఖ్యలు. సుప్రీంకోర్టుకు వెళతాను అంటున్నాడు. దీని మీద ఒక రచ్చ అనేది నడుస్తోంది. ఏంటది? కొన్ని విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక నాలుగైదు రోజుల క్రితం మనం మాట్లాడుకున్నాం ఒక పర్టికులర్ టాపిక్ గురించి. డొనాల్డ్ ట్రంప్ వచ్చి రాగానే ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సైన్ చేశాడు. అమెరికాలో పుట్టుకతో ఇమ్మీడియట్గా ఆ పిల్లలకు పుట్టి పుట్టగానే పౌరసత్వం అనేది రాదు. అలా రావాలి అనంటే తల్లిదండ్రుల్లో కనీసం ఒక్కరైనా అమెరికన్ సిటిజన్ అయ్యి ఉండాలి, లేదు కనీసం గ్రీన్ కార్డు హోల్డర్ అయినా అయ్యుండాలి. అలా కాకుండా ఏదో ఒక వీసా మీద నేను వచ్చాను అమెరికాకు, పిల్లోన్నో పిల్లనో కనేస్తాను, ఇక వాడికి అమెరికన్ సిటిజన్షిప్ ఇవ్వు అనంటే కుదరదు. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ వరకు మాత్రమే కటాఫ్, ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి ఈ చట్టం అమల్లోకి వస్తుంది అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సైన్ చేశాడు. ఇమ్మీడియట్గా ఇరవై రెండు రాష్ట్రాలు దీని మీద కోర్టుకు వెళ్ళాయి. ఇరవై రెండు రాష్ట్రాలు మొత్తం ఐదు కంప్లైంట్స్ రాసుకుని వాటిని కోర్టుల్లో సబ్మిట్ చేశాయి. సో కేసులు నడుస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్గా డొనాల్డ్ ట్రంప్ ఏమన్నాడంటే, ఎస్, జన్మతః పౌరసత్వం అనేది అమెరికాలో ముందు నుంచి ఉంది. ఎందుకుంది? ఒక్కసారి పాస్ట్ లోపలికి వెళ్ళి ఆలోచించే ప్రయత్నం చేయండి అని చెప్పి అంటూ ఉన్నాడు. ఒకప్పుడు అమెరికాలో స్లేవరీ ఉండేది, అంటే బానిసత్వం అనేది ఉండేది. ఆఫ్రికా నుంచి బానిసలను తీసుకొని వచ్చి అమెరికాలో పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో పనిచేయించడము, అమెరికాలో ఉండే కార్న్ తోటలలో పనిచేయించడము, పత్తి తోటలలో పనిచేయించడము, ఇదంతా కూడా ఉండేదండి. మీరు రూట్స్ అనే నవల గనక చదివారంటే అందులో చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. చాలా సందర్భాలలో మనం రూట్స్ నవల గురించి మాట్లాడుకున్నాం. అలెక్స్ హెలీ అనే రైటర్ రాశాడు. కుంటా కింటే అనే ఒక పాత్ర ఉంటుంది అందులో. ఆఫ్రికా నుంచి అతన్ని ఎలా తీసుకెళ్తారు, ఆ తర్వాత అతని జనరేషన్స్ జనరేషన్స్ ఏమవుతాయి, అవన్నీ కూడా ఆ నవల్లో ఉంటుంది. సో స్లేవరీని తొలగించాలి అని అంటే అకస్మాత్తుగా తొలగించడం కష్టం కదా. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రెసిడెంట్స్ అండి, ముఖ్యంగా అబ్రహాం లింకన్ ఏం చేశాడంటే స్లేవరీని ఒక్కటేసారి రద్దు చేయడం కష్టం అవుతోంది కాబట్టి మెల్లిమెల్లిగా దాన్ని తగ్గించాలి అని అంటే ముందుగా బానిసలకు పుట్టేటటువంటి పిల్లలను బానిసత్వం నుంచి విముక్తి చేయడము, అట్లా ఆలోచించుకుంటూ వచ్చాడు అబ్రహాం లింకన్. సో దానికి తగ్గ రకరకాల చట్టాలు ఇవన్నీ కూడా మార్చుకుంటూ వచ్చాడు. నిజానికి ఈ అమెరికా రాజ్యాంగం రూపొందించినప్పుడు కానీ ఆ తర్వాత వచ్చినటువంటి రాష్ట్రపతులలో కానీ కొంత కొంత ఆలోచన ఏంటంటే, ఈ బానిసలు వచ్చారు సరే, ముందు నుంచి తీసుకురావడం ఇదంతా ఉంది, మరి బానిసత్వాన్ని రద్దు చేయాలంటే ఏం చేయాలి, వాళ్ళకు పుట్టేటటువంటి పిల్లలకు గనక అమెరికన్ సిటిజన్షిప్ ఇస్తే ఎలా ఉంటుంది అన్న కోణంలో ఆలోచించి అమెరికన్ రాజ్యాంగంలోని పద్నాలుగవ సవరణలో దాన్ని చేర్చారు. తల్లిదండ్రులు ఏ వీసా స్టేటస్ మీద ఉన్నారు అన్నదాంతో సంబంధం లేకుండా అమెరికాలో ఒక మహిళ ప్రసవించింది అంటే ఇమ్మీడియట్గా ఆ పిల్ల లేదా పిల్లవాడికి అమెరికన్ సిటిజన్షిప్ వచ్చే విధంగా పద్నాలుగవ సవరణ అనేది అమెరికా రాజ్యాంగంలో జరిగింది. సో ఇవన్నీ డొనాల్డ్ ట్రంప్ లేటెస్ట్గా ఇచ్చినటువంటి ఒక స్పీచ్లో ఆయన మాట్లాడాడు. అరే మంచి ఉద్దేశ్యంతో పెట్టారు అంతకుముందున్నటువంటి అమెరికా రాష్ట్రపతులు క్రమక్రమంగా స్లేవరీని తీసేయాలి, తగ్గించాలి ఈ ఉద్దేశంతో పెట్టారు. కానీ ఆ తర్వాత క్రమక్రమంగా ఏమైపోయిందంటే ప్రపంచ జనాభా మొత్తం వచ్చి అమెరికాలో కూర్చుంటానంటే ఎట్లా? ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కడూ అమెరికాకు వచ్చి నేను పిల్లల్ని కంటాను, నాకు సిటిజన్షిప్ ఇవ్వు అని చెప్పి పిల్లలకు సిటిజన్షిప్ ఇవ్వు అంటే ఏంటి పరిస్థితి? చాలామంది అమెరికా దేశానికి వస్తున్నారు, అర్హత లేనటువంటి వ్యక్తులు ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. దానివల్ల అర్హత లేనటువంటి వాళ్ళ పిల్లలకు అమెరికా సిటిజన్షిప్ అనేది వస్తోంది. ఆ తర్వాత దాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఈ చట్టం అందుకోసం కాదు, అందుకోసం రూపొందించలేదు. దాని ఉద్దేశ్యం మంచి ఉద్దేశ్యము, బానిసల పిల్లలకు క్రమక్రమంగా స్లేవరీ తీసేయడానికి అని చెప్పి అమెరికన్ సిటిజన్షిప్ వాళ్ళకి ఇచ్చి అట్లా తీసుకొని వస్తే ఇప్పుడు పూర్తిగా దుర్వినియోగం అవుతోంది అని చెప్పి లేటెస్ట్గా డొనాల్డ్ ట్రంప్ ఆయన మాట్లాడాడండి. అయితే ఇంకో వైపు అండి, అమెరికాలోని ఎగువ సభ అంటే సెనేట్ అంటాం, అందులో గురువారము ఈ బిల్లును అధికార రిపబ్లికన్ పార్టీ సభ్యులు ప్రవేశపెట్టారు. ఏది? అమెరికాలో జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ రూపొందించినటువంటి బిల్లు ప్రవేశపెట్టారు. పుట్టే పిల్లలకు ఎలాగైనా సరే పౌరసత్వం వస్తుంది అన్న ఒకే ఒక కారణంతో అక్రమ వలసలు అమెరికాకు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఇది అమెరికా యొక్క జాతీయ భద్రతను, సామాజిక భద్రతను బలహీనపరుస్తోంది అని చెప్పి బిల్లు తయారు చేసి ఆ బిల్లు ప్రవేశపెట్టారండి రిపబ్లికన్ పార్టీ సభ్యులు Lindsey Graham, Ted Cruz, Katie Britt. ఈ ముగ్గురు కూడా సెనేట్లో కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు రిపబ్లికన్ పార్టీ సభ్యులు. ఏం వ్యాఖ్యలు అనంటే, ప్రపంచంలో పిల్లవాడు పుట్టి పుట్టగానే ఆ తల్లిదండ్రులు ఏ దేశానికి చెందిన వాళ్ళు, వీసా మీద వచ్చారా, వలసకొచ్చారా, దీంతో సంబంధం లేకుండా పుట్టి పుట్టగానే ఆ పిల్లవాడికి ఆ దేశపు పౌరసత్వాన్ని ఇచ్చే దేశాలు ప్రపంచంలో ముప్పై మూడు ఉన్నాయి. ఆ ముప్పై మూడు దేశాలలో అమెరికా కూడా ఒకటిగా ఇప్పటివరకు కొనసాగుతూ వస్తోంది. అయితే ఈ విధానం వల్ల చివరకు అమెరికా పరిస్థితి ఎలా అయ్యిందంటే పుట్టుకల పర్యాటక కేంద్రంలాగా తయారయ్యింది. అంటే బర్త్ టూరిజం లాగా యుఎస్ఏ తయారైపోయింది. ఉన్నంతలో బాగా డబ్బులున్న వాళ్ళు, కాస్త స్థితిమంతులైనటువంటి వాళ్ళు, చైనా కావచ్చు, ఇతర దేశాల పౌరులు కావచ్చు, ఉద్దేశ్యపూర్వకంగా అమెరికాకొచ్చి ఇక్కడ పిల్లల్ని కనేసి తమ సంతానానికి అమెరికా పౌరసత్వాన్ని దక్కేలా చేస్తున్నారు. అమెరికాకు ఇంతమంది రావడానికి జన్మతః పౌరసత్వం అనేది కూడా ఒక కారణంగా ఉంది అని చెప్పి రిపబ్లికన్ నేతలు వాళ్ళ ఎగువ సభలో సెనేట్లో వ్యాఖ్యలు చేశారు. అయితే జన్మతః పౌరసత్వాన్ని రద్దు చేస్తూ డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను విపక్ష డెమోక్రటిక్ పాలిత రాష్ట్రాలు ఇరవై రెండు రాష్ట్రాలు నేను మొదటగా చెప్పినట్టు ఫెడరల్ కోర్టులో సవాలు చేసి ఆ ఉత్తర్వు అంటే డొనాల్డ్ ట్రంప్ ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద స్టే తెచ్చుకున్నాయి. బట్ రిపబ్లికన్ పార్టీ మాత్రం సభలో బిల్లు ప్రవేశపెట్టింది. డొనాల్డ్ ట్రంప్ ఇంకా స్ట్రాంగ్గా చెప్తూ ఉన్నాడు, నేను సుప్రీంకోర్టుకి వెళ్తాను, అక్కడ నాకు అనుకూలంగా తీర్పు వస్తుంది అని హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం నాకుంది అని డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ ఉన్నాడు. సో ఓవరాల్గా మొత్తం విన్నారు కదా, మరి డొనాల్డ్ ట్రంప్ మాట్లాడిన దాంట్లో అర్థం ఉందా లేదా? మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ సెక్షన్లో రాయండి కాస్త. వాళ్ళ బాధ ఏంటంటే ఇల్లీగల్గా అమెరికాకు వచ్చే మిలియన్స్ ఆఫ్ జనాలు మెక్సికో నుంచి కావచ్చు, ఎల్ సాల్వడార్ నుంచి కావచ్చు, బ్రెజిల్ నుంచి కావచ్చు, కొలంబియా నుంచి కావచ్చు, మన భారతదేశం నుంచి కావచ్చు, చాలా చాలా దేశాల నుంచి ఇల్లీగల్గా అమెరికా లోపలికి వచ్చిన వాళ్ళు కూడా పిల్లల్ని కనంగానే అమెరికా చట్టాల ప్రకారం ఏమవుతోంది, వాళ్ళు అమెరికన్ సిటిజన్స్ అయిపోతూ ఉన్నారు. అలాగే ఏ వీసాల మీద వెళ్ళిన వాళ్ళైనా సరే, టూరిస్ట్ వీసా మీద వెళ్ళినటువంటి వాళ్ళైనా సరే అమెరికా పౌరసత్వాన్ని తమ పిల్లలకి ఇప్పించేస్తూ ఉన్నారు. దీనివల్ల అమెరికాలో ఉండేటటువంటి రీసోర్సెస్ని ఎక్స్ప్లాయిట్ చేసే పరిస్థితి తయారయ్యింది అన్నది డొనాల్డ్ ట్రంప్ యొక్క వాదన. అయితే సుప్రీంకోర్టుకు గనక డొనాల్డ్ ట్రంప్ వెళితే అక్కడ బహుశా అక్రమంగా వచ్చిన వాళ్ళ పిల్లలకు మాత్రం పౌరసత్వం ఇవ్వాల్సిన అవసరం లేదు, బట్ సక్రమంగా వేరే వీసాల మీద ఉన్నా సరే వాళ్ళ పిల్లలకు పౌరసత్వము ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు అనే అవకాశం కూడా ఉందేమో తెలీదు. బట్ దాని మీద కూడా డొనాల్డ్ ట్రంప్ రకరకాల రూపాలలో యుద్ధం అయితే చేస్తూ ఉన్నాడు చట్టపరంగా. ఒక్క చిన్న విషయం చెప్పి ముగిస్తాను. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా అండి కొంతమంది పెద్ద పెద్ద హీరోలు, ఓ పెద్ద హీరో ఫర్ ఎగ్జాంపుల్, చాలా పెద్ద హీరో, పేరు చెప్పను నేను, చూద్దాం ఎంతమందికి తెలుసు. తన భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెను అమెరికాకు పంపించి అక్కడ అమెరికాలో డెలివరీ అయ్యేలాగా చూసుకున్నాడు. ఇప్పుడు తన కొడుక్కి అమెరికన్ సిటిజన్షిప్ ఉంటుంది. ఈ హీరో గారు ఇండియన్ సిటిజనే, హీరో గారి భార్యామణి ఇండియన్ సిటిజనే. ఆ అమెరికాకు ఏ వీసా మీద వెళ్ళింది ఆమె? టూరిస్ట్ వీసా మీద వెళ్ళింది. బీ టూ వీసా మీద పంపించి భార్య గర్భవతి అయిన తర్వాత ఐదు నెలల గర్భవతి ఆరు నెలల గర్భవతి ఉన్నప్పుడు అక్కడ పంపించి ఏదో కారణం చెప్పి అక్కడ పంపించి మొత్తానికి అక్కడ పిల్లోని గాని వాడిని ఇక్కడ తీసుకొని వచ్చారు. ఇప్పుడు వాడు అమెరికన్ సిటిజన్ అన్నమాట. దానికి ఆ హీరో గారి కారణం ఏం చెప్తారంటే, ఇక్కడ మన భారతదేశంలో వాకింగ్ చేయడానికి పెద్ద ప్లేస్ కల కనిపించట్లేదు, అమెరికాలో వాకింగ్ చేయడానికి బాగుంటుంది, అందుకని చెప్పి నా భార్యను అక్కడ పంపించాను అని చెప్పి ఓ దిక్కుమాలిన కారణం చెప్తాడు హీరో. మ్యాటర్ ఏంటంటే వీళ్ళందరూ బాగా పైసలు ఉన్నటువంటి వాళ్ళు, బాగా డబ్బులతో బలిసి కొట్టుకుంటున్నటువంటి వాళ్ళండి. దాన్ని ఫుల్గా ఎక్స్ప్లాయిట్ చేసుకోవడం, వీసాలను ఎక్స్ప్లాయిట్ చేసుకోవడం, అమెరికా ఓవరాల్గా ఓ పుట్టుకల టూరిస్ట్ కేంద్రంలాగా తయారయ్యింది అన్నది డొనాల్డ్ ట్రంప్ అలాగే రిపబ్లికన్స్ యొక్క వాదన. మరి మీరేమంటారు?